Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు అయితే ఏపీ ప్రభుత్వం అయితే వేయబోతున్నారండి. అయితే ఇది డ్వాక్రా మహిళలు కూడా అయితే వర్తిస్తుంది. అయితే ఈ 1500 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా మీకు 18 సంవత్సరాలు నిండి అయితే ఉండాలి. అయితే ఈ పథకానికి సంబంధించి మనము అప్లై చేసుకోవాలంటే సో మనము ఏమేమి డాక్యుమెంట్స్ ఇచ్చి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే ఈ జిరాక్స్ కాపీలు మాత్రం మీరు రెడీగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుండి మీరు అప్లై చేసుకోవాలి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలని తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళలకు సంబంధించి మనకేంటంటే ఎవరైతే 18 సంవత్సరాలు నిండి ఉంటారో అలాంటి మహిళలందరికీ సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు అయితే వేయబోతున్నారండి. అయితే ఈ పథకం పేరు వచ్చేసి మనకు ఆడబిడ్డ నిధి అనే పేరు పెట్టి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి మనము అప్లై చేసుకోవాలంటే ఎప్పటి నుండి అప్లై చేసుకోవాలి, అలాగే మనము ఈ పథకానికి సంబంధించి మనము అప్లై చేసుకోవాలంటే మనకు ఏ డాక్యుమెంట్స్ అనేది అవసరం వస్తుంది, అలాగే మనం ఈ డాక్యుమెంట్స్ అనేది జిరాక్స్ అనేది తప్పనిసరిగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ ఎవరికైనా ఇంకా మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది పెట్టుకోకపోతే తప్పనిసరిగా చేసి రెడీగా పెట్టుకోండి. దీనికి సంబంధించి మనకు ఎప్పటి నుండి విడుదల చేస్తారు ఏంటి దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి అంటే కులం లేదండి, ఫలానా క్యాస్ట్ ఫలానా క్యాస్ట్ అని లేకుండా సో అన్ని క్యాస్ట్లకు సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి 18 సంవత్సరాలు నిండి ఉంటే చాలండి, మీరు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకి ఏంటంటే వచ్చే నెల నుండి ఈ పథకానికి సంబంధించినటువంటి కొత్త అప్లికేషన్స్ అనేది విడుదల చేస్తున్నట్టుగా కూడా అయితే ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ పథకానికి సంబంధించి మనం అప్లై చేసుకోవాలంటే ఈ డాక్యుమెంట్స్ అనేది తప్పనిసరిగా అయితే మీరు కలిగి ఉండాలండి. ఈ డాక్యుమెంట్స్ అనేది ఎవరి దగ్గర లేకుంటే కనుక తప్పనిసరిగా చేసుకోండి. ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్కి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు మొట్టమొదటి డాక్యుమెంట్ ఏంటంటే పుట్టిన తేదీ సర్టిఫికేట్ లేదా 10వ తరగతి 10th విద్యా అర్హత సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలండి. అలాగే మనకు ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి రేషన్ కార్డులు కూడా కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే ఓటర్ ఐడి కార్డు కూడా మీరు కంపల్సరీగా అయితే కలిగి ఉండాలండి. ధృవీకరణ పత్రం కూడా అయితే మీరు కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. ఆదాయ ధృవీకరణ పత్రం కూడా అయితే మీరు కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. మహిళ పేరుతో బ్యాంకు ఖాతా అనేది కంపల్సరీగా అయితే మీరు కలిగి ఉండాలి. ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ అనేది లింక్ అయితే ఉండాలి. అలాగే పాన్ కార్డు కూడా అయితే మీరు కలిగి ఉండాలి. కొత్తగా తీసుకున్నటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది కూడా కంపల్సరీగా అయితే ఉండాలి. ఈమెయిల్ ఐడి ఉండాలండి. విద్యుత్ బిల్లు ఇవైతే మీరు కంపల్సరీగా మీకు ఈ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీగా మీరు చేసుకోండి. చేసుకొని జిరాక్స్ కాపీస్ రెడీగా పెట్టుకోండి. వచ్చే నెలలో మనకు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా స్త్రీలకు ఏదైతే 1500 రూపాయలు ఇవ్వబోతున్నారో ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనకి ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసుకోండి, ఒకవేళ రెడీ చేసుకుని వారు ఉంటే కనుక. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.